G NEWS, ఇది ప్రజా వేదిక. మనం ప్రభుత్వానికి పన్నులు చెల్లిస్తాం, కానీ ప్రభుత్వం డబ్బులు ఎలా ఖర్చు చేస్తుంది అనేది మనకు తెలుసా? మీ ఊర్లో గవర్నమెంట్ ల్యాండ్ ఎవరో ఆక్రమించారు, మీ పల్లెల్లో డెవలప్మెంట్ ఫండ్స్ వచ్చాయా లేదా తెలియడం లేదు, కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా రిప్లై రావడం లేదు. అలాంటి సమయంలో మీ చేతిలో ఉన్న అతిపెద్ద ఆయుధం ఏమిటో తెలుసా? అదే Right to Information Act two thousand five. ఈ వీడియో పూర్తిగా చూస్తే RTI ఎలా వెయ్యాలి, ఎవరికి వెయ్యాలి, ముప్పై రోజుల్లో రిప్లై రాకపోతే ఏం చెయ్యాలి, First Appeal ఎలా వెయ్యాలి అన్నీ క్లియర్గా అర్థమవుతుంది. నమస్తే, నేను స్వప్న, జర్నలిస్ట్. RTI అంటే ఏంటి? RTI అంటే ప్రజలకు సమాచారం అడిగే హక్కు. రెండు వేల ఐదులో భారత ప్రభుత్వం ఈ చట్టం తీసుకొచ్చింది. దాని పేరు Right to Information Act two thousand five. ఈ చట్టం ప్రకారం ఏ ప్రభుత్వ శాఖ నుండైనా సమాచారం అడగొచ్చు, ఫైల్స్ కాపీస్ తీసుకోవచ్చు, ఫండ్ యూటిలైజేషన్ డీటెయిల్స్ అడగొచ్చు, రిక్రూట్మెంట్ డీటెయిల్స్ అడగొచ్చు, గవర్నమెంట్ ల్యాండ్ రికార్డ్స్ అడగొచ్చు. ప్రైవేట్ ఇండివిజువల్స్పై కాదు, గవర్నమెంట్ డిపార్ట్మెంట్పై మాత్రమే. ఎవరికి RTI వేయాలి? ముందు ఇష్యూ ఏ డిపార్ట్మెంట్కి సంబంధించిందో తెలుసుకోండి. Example, school issue educational department, land issue revenue department, road issue panchayat, R and B municipality issue municipal office. ఆ ఆఫీస్లో పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్ పిఐఓ ఉంటారు. RTI వాళ్ళకే అడ్రస్ చేయాలి. RTI అప్లికేషన్ ఎలా రాయాలి? Simple format: to the public information officer, department name, office address, subject వచ్చేసి application under R T I Act two thousand five. Questions క్లియర్గా పాయింట్ వైజ్ రాయాలి. ఎగ్జాంపుల్, మా గ్రామంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో శాంక్షన్ అయిన డెవలప్మెంట్ ఫండ్స్ ఎంత, వాటిలో ఖర్చు చేసిన మొత్తం ఎంత, వర్క్ కంప్లీషన్ రిపోర్ట్ కాపీ ఇవ్వగలరు. Fee ten rupees. Postal order, court fee stamp, online, signature, name, address, mobile number. ముఖ్యంగా క్వశ్చన్స్ క్లియర్గా ఉండాలి. ఎందుకు ఇలా చేశారు అనడం కాదు, డాక్యుమెంట్స్ అడగాలి. RTI యాక్ట్ ప్రకారం ముప్పై రోజుల్లో రిప్లై రావాలి. రాకపోతే ఫస్ట్ అప్పీల్ వేయాలి. ఫస్ట్ అప్పీల్ ఎవరికి? ఆ డిపార్ట్మెంట్లో ఫస్ట్ అప్పీలేట్ అథారిటీకి. Subject first appeal under R T I Act two thousand five, mention date of R T I filing, no response. Within thirty days ఇంకా రిప్లై రాకపోతే స్టేట్ ఇన్ఫర్మేషన్ కమిషన్కి సెకండ్ అప్పీల్.
RTI వేస్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పర్సనల్ అలిగేషన్స్ పెట్టకండి, క్లియర్ డాక్యుమెంట్స్ మాత్రమే అడగండి, ఎమోషనల్ లాంగ్వేజ్ వాడకండి, RTI కాపీ సేఫ్గా ఉంచుకోండి, స్పీడ్ పోస్ట్ ట్రాకింగ్ సేవ్ చేయండి. ప్రభుత్వం మనది, డబ్బులు మనవి, అకౌంటబిలిటీ కూడా మన హక్కు. RTI వేయడం అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, సమాచారం తెలుసుకునే హక్కు వినియోగించడం. మీ ఊర్లో ఏదైనా ఇష్యూ ఉంటే RTI వేసి నిజం బయటకు తీసుకురండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. G NEWS gangapravaham ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ స్వప్న. మరొక ఇంపార్టెంట్ అనాలిసిస్తో మళ్ళీ కలుద్దాం.
న్యాయం వైపు నిలబడే గలం గంగా ప్రవాహం. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.